విధి నిర్వహణలో అంకిత భావంతో పనిచేసే ట్రాఫిక్ కానిస్టేబుల్కి ఎండల నుంచి ఉపశమనం కల్పించేందుకు తమ వంతుగా ఏసీ హెల్మెట్లను అందజేస్తున్నట్లు నెల్లూరు ఎంపీ adala prabhakar reddy తెలిపారు. నెల్లూరులోని ఉమేష్ చంద్ర భవన్లో ఆదివారం జిల్లా ఎస్పీ తిరుమలేశ్వరరెడ్డి సమక్షంలో ముప్పై మంది ట్రాఫిక్ కానిస్టేబుళ్లకి తన సొంత నిధులతో ఎంపీ ఆదాల ఏసీ హెల్మెట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎంపీ adala prabhakar reddy మాట్లాడుతూ నెల్లూరులో విపరీతమైన ఎండల నేపథ్యంలో ఇబ్బందులు పడుతున్న ట్రాఫిక్ కానిస్టేబుళ్లకి తమ సొంత నిధులతో ఏసీ హెల్మెట్లు ఇస్తున్నామని తెలిపారు. వారు నెల్లూరులో ట్రాఫిక్ ను కంట్రోల్ చేయడంలో ఎంతో శ్రద్ధ చూపుతున్నారని, అలాంటి వారికి ఇది తమ వంతు సాయమని చెప్పారు. దీంతో ఆయనకు పోలీస్ డిపార్ట్మెంట్ తరపున కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ తిరుమలేశ్వరరెడ్డితో పాటు డీఎస్పీ, ట్రాఫిక్ డీఎస్పీ, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, ట్రాఫిక్ డిఎస్పీ గారికి, ఇక్కడకు విచ్చేసిన సోదరులకు, మనకి ప్రత్యేకంగా మన నెల్లూరు పట్టణంలో ఎండలు చాలా ఎక్కువ ఉంటాయి ఎండాకాలం. పాపం పొద్దుటి నుంచి సాయంకాలం వరకు మన ట్రాఫిక్ కానిస్టేబుల్స్ కానీ సిఐలు కానీ వీళ్ళంతా కూడా ఎండలో ఉంటే చూస్తే మనకే మనం ఒక గంట కూడా ఉండలేము. అలాంటిది వాళ్ళు రోజంతా ఉండడం చాలా కష్టమైన పని. నేను హైదరాబాద్లో నా స్నేహితుడు ఒక ఆయన ఏదో డిస్కషన్స్లో వస్తే ఏసీ హెల్మెట్స్ ఉన్నాయని చెప్తే నేను ట్రయల్గా ఒక ముప్పై తెప్పించడం జరిగింది. ఆ ముప్పై కానీ సక్సెస్ అయితే ఎస్పీ గారు చెప్పినట్లు ఇంకా మిగిలిన వాళ్ళకు కూడా వాటిని అందజేసేదానికి మేము సిద్ధంగా ఉన్నామని ఇది పూర్తిగా మా సొంత నిధులతో ఇవ్వడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇంకా కూడా పోలీస్ శాఖకు సంబంధించి ఏదైనా మా నుంచి సహాయ సహకారాలు అవసరమైతే ఎస్పీ గారు చెప్పినట్లయితే తప్పకుండా ఆ కార్యక్రమాలు కూడా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
సార్.